ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్తున్నాం. టౌన్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా ఇవ్వాలనే ఉద్దేశంగా మనం చేస్తున్నాము. తర్వాత
గ్లోబల్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను.
ఈరోజు ప్రమాణ స్వీకారం అయింది.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాను.
రాష్ట్రాల్లో లొకేట్ అయినటువంటి ఆర్య వైశ్య మహాసభని ప్రపంచవ్యాప్తంగా చేయాలని, అన్ని సేవలు ఏకతాటిపైకి అన్ని అసోసియేషన్లు ఒక చోటకు తీసుకొని వచ్చి ప్రపంచవ్యాప్తంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్న మా రామకృష్ణ గారి ప్రెసిడెన్షియల్లో, మల్లికార్జున గారి దీనిలో మేము ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తాం.
నా పేరు బాదం కృష్ణారావు అండి. నేను హైదరాబాద్ నుంచి రిప్రజెంట్ చేస్తాను. ఈ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభకు ఎందుకు వచ్చాను అంటే కనుక, I'm there into the several organizations into the different position.
ఇప్పుడు మీరు Telugu చేయూత అనే చేస్తున్నారు.
It is not only Vaishyas, other communities వాళ్ళ కూడా ఏ విధంగా ఉపయోగపడుతుంది అని 10 రకాలుగా ఆలోచించి 100 రకాలుగా ప్రయత్నాలు చేసి ఆయనకున్న పర్సనల్ కాంటాక్ట్స్ అన్ని కూడా ఉపయోగించి ఈ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, ఈ అపోలో హాస్పిటల్ వాళ్ళతో కానీ, వేరే వాళ్ళతో కానీ డిస్కౌంట్ స్ట్రక్చర్ ఇవ్వడము అనేది ఇంతవరకు కూడాను ఏ ఆర్గనైజేషన్ ఏ కమ్యూనిటీలో చేయలేదు అనేది ఘంటాపథంగా చెప్పగలము.
హలో బావ, మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా.
తర్వాత ఇక్కడ హైదరాబాద్లో 67,300 ఫుడ్ ప్యాకెట్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేయగలిగాము. It is the first instant which has been done by the food packets has been distributed into the various locations of Hyderabad through the police department as well as the Municipal Corporation of Hyderabad.
Per day it is, sir.
Daily 2000 నుంచి 3000 ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఆల్మోస్ట్ 67,300 ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము. 20,000 మాస్కులు డిస్ట్రిబ్యూట్ చేశాము. 1400 బ్లాంకెట్స్ ఇచ్చాము. Grocery packets many more has been given. వీటన్నిటికి కూడాను మాకు మెయిన్ స్పాన్సర్గా వచ్చినటువంటి మాకు ఉన్నటువంటి స్వర్గీయులైనటువంటి పసురా మోహన్ రావు గారు మాకు ఎంతో ఆప్తులుగా ఉండి, but we miss him a lot in this particular occasion. And Bandaru Subbarao గారు ఎప్పుడు అడిగినా కానీ కాదు అని వరల్డ్ ఆర్యవైశ్య మహాసభకు నేనంటూ ఉన్నాను అని మాకు అన్ని రకాలుగా అండ చేస్తూ ఉన్నారు. The reason is we are committed to service and ఎక్కడికి వెళ్ళినా సరే వామ్ అనే ఆర్గనైజేషన్ ఉంది అంటే కనుక ఇది నలుగురికి ఉపయోగపడుతుంది. మనం ఏ విధంగా